నా బావ చరణ్తో ఛాన్స్ కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను అంటూ hot beauty Anushka Shetty sweet comments. Anushka Shetty ఇలాంటి కామెంట్స్ చేసేసరికి ఇప్పుడు మాత్రం ఈ విషయాలు ఇండస్ట్రీ వర్గాల్లో చాలా హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. అనుష్క శెట్టి ఈ ముద్దుగుమ్మ గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. సూపర్ మూవీతో ఇండస్ట్రీ రంగంలోకి అడుగుపెట్టినటువంటి అనుష్క తనదైన శైలితో అందరినీ కూడా మెప్పించింది, అలరించింది. ఒక్క మాటలో చెప్పాలంటే మా ఇంటి అమ్మాయి అంటూ అందరినీ కూడా ఆకట్టుకుంది. అయితే మరి అలాంటి అనుష్క శెట్టి బాహుబలి తర్వాత కొన్నాళ్ల పాటు బ్రేక్ తీసుకొని ఆ తర్వాత మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి సినిమాతో కనిపించింది. మళ్ళీ ఇప్పుడు మాత్రం ఎలాంటి సినిమాలు లేకుండా సైలెంట్ అయిపోయింది ఈ ముద్దుగుమ్మ. అయితే మరి అలాంటి అనుష్క శెట్టి ఇప్పుడు మాత్రం mega power star Ram Charan గురించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసిందట. మరి ఆమె మాట్లాడుతూ, mega power star Ram Charan యొక్క నటన అంటే నాకు చాలా ఇష్టం, ఆయనతో నటించాలనేది నా కోరిక. ఒక్క మాటలో చెప్పాలంటే mega power star Ram Charan యొక్క నటన మాత్రమే కాకుండా తన సినిమా డెడికేషన్, తను చేస్తున్నటువంటి వ్యక్తిగత సేవలు అన్నీ కూడా నన్ను ఎంతగానో ఆకట్టుకుంటాయి. గ్లోబల్ స్టార్గా మారిపోయిన తర్వాత ట్రిపుల్ ఆర్ మూవీలో తన యాక్ట్ చూసిన తర్వాత నేను ఇంకా ఇంకా ఆయనకు ఫిదా అయిపోయాను. ఖచ్చితంగా నాకు ఆయనతో సినిమా ఛాన్స్ వస్తే 100కు 100% నో చెప్పకుండా వెంటనే సినిమా షూటింగ్లో పాల్గొంటాను అంటూ రామ్ చరణ్తో సినిమా చేయడం కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను అంటూ ఈ sweet beauty Anushka Shetty comments చేసిందట. మరి ఈ కామెంట్స్ కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట చాలా వైరల్గా మారుతూ ఉన్నాయట.